ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவை குச்சாத்தி நீராடினால் திங்கிண்டி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னுலூடு கயலுகள பொங்குவளைர் போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிரிந்து சீர்த்தமுலை பத்தி வாங்க விடும் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய்.
అవును గాని స్వామి వామనావతారం ఎందుకెత్తాడంటావు? అడిగిందో గోపిక. బలిచక్రవర్తిని శిక్షించి ఇంద్రాది దేవతల్ని తృప్తిపరచడం కోసం, అంతేనా ఆండాళ్? అదొక్కటే కాదు, బలిని దండించడానికి తన శక్తి చాలా ఎక్కువైపోతుంది. అలా అని శిక్షించకుండా వదిలివేయలేడు. అందుకే శ్రీమన్నారాయణుడు మధ్యస్థంగా వామనుడయ్యాడు అని చెప్పింది ఆండాళ్ తల్లి. బలిచక్రవర్తి కోసం కూడా అవతారం ఎత్తాలా? స్వామి తన సుదర్శన చక్రాన్ని పంపిస్తే ఇంచక్కా తల నరుక్కొచ్చి కాళ్ళ ముందు పడేసేది కదా అని మరో గోపిక అంది. అవుననుకో, కానీ నీ వంశంలో ఎవరిని చంపను అని ప్రహ్లాదుడికి మాట ఇచ్చాడు కదా. అదీకాక చంపాల్సినంత దుష్టుడు కూడా కాదు బలిచక్రవర్తి అని ఆండాళ్ తల్లి చెప్పింది. ఓహో అంటూ సమాధానపడ్డారు గోపికలు. ఇంకో సంగతి చెప్పాలి. మనం ఫలమో పుష్పమో తోయమో ఏదిచ్చినా స్వామి పరమానంద భరితుడవుతాడు కదా. అలాంటిది స్వామి వామనుడై యాచించగానే 3 అడుగులు దానమిచ్చాడు బలిచక్రవర్తి. వెంటనే స్వామి ఇంతింతై వటుడింతై అన్నట్టు పెరిగిపోయింది. తన ప్రతాపం చూపించడం కోసం కాదు. మరి ఎందుకలా పెరిగాడంటావు? తనకి 3 అడుగులు ఇచ్చాడని సంతోషంతో 14 భవనాలు పట్టనంత పొంగిపోయాడు స్వామి. అర్థమైందా? స్వామి విరాట్ స్వరూపుడైంది బలిచక్రవర్తి మీద ఆగ్రహంతో కాదు, అనుగ్రహంతో. గోపికలు ఆశ్చర్యంతో అలాగా అన్నారు. అందువలన మనం కూడా స్వామి పట్ల ప్రేమతో శ్రద్ధతో వ్రతం చేస్తే నెలకు 3 వర్షాలు కురుస్తాయి, పంటలు సమృద్ధిగా పండుతాయి, గోసంపద వృద్ధి చెందుతుందంటావా అన్నదో గోపిక. గోవిందుడు మనవాడైతే అవన్నీ ఉన్నట్టే కదే, నడవండి అని గోపికలతో కలిసి బయలుదేరింది ఆండాళ్ తల్లి.